మరి ఇది ఎక్కడన్నా వెళ్ళిపోతుంది కానీ
మూలకి. అదే మూలకి, అదే మూలకి. ఉన్నది, తోకున్నది, తోక కనబడుతుంది ఇట్లా. ఇక్కడ బండ మీద తోక కనబడుతుంది ఇక్కడ. పండుకున్నది అన్నాడు.
పండుకున్నది ఉన్నది.
ఓ సట్కా.
సట్క మంచి పెద్ద ఉన్నది. రసల్స్ వైపర్ ఉన్నది.
రసల్ వైపరే ఏమన్నా చెక్ అన్నా.
మంచి వన్నది.
అనుకున్నా.
ఉన్నది. చిన్న ఫ్లట్. 3, 3.5 ఫీట్ల హైట్ జంప్ చేస్తుంది. Hi guys, welcome back to Munna Snake Saver YouTube ఛానల్లో మీ స్వాగతం. ఈరోజు మేము ఫైనల్లీ వచ్చేసినాం నందిపేట్ సురేష్ నగర్ కాలనీలో. ఇక్కడ Indian Russell's viper కనిపించింది అన్నది. చాముండేశ్వరి ఆర్డర్ మేస్తుంది కిషోర్ అన్నది. సో అలా హోటల్ ముంగట్ నుంచి ఇక్కడికి వచ్చింది, ఇక్కడ ఆగింది. సో అన్న ఆయన చూసి వెంటనే కాల్ చేయడం జరిగింది. రసల్స్ వైపర్ స్నేక్ బాగా డేంజర్ స్నేక్. ఈరోజు మా స్నేక్ రెస్క్యూవర్ అక్బర్కు స్నేక్, అదే పాము రసల్స్ వైపర్ కరిచింది డబ్బులు వేసేటప్పుడు. మిస్టేక్ ఏం చేసిండంటే మూత పెట్టేటప్పుడు కరెక్ట్ పెట్టలేడు. నేను కొన్ని వీడియోస్లలో కూడా చెప్పిన, స్నేక్ రెస్క్యూవర్స్ దయచేసి జాగ్రత్త ఉండండి డబ్బులు వేసేటప్పుడు అని చెప్పిన. అది మిస్టేక్ ఏంటంటే మూత పెట్టేటప్పుడు అది రెండు ఒకటేసారి ఇడవాక ఏం చేసిండంటే ఫస్ట్ పాము ఇడిసా పెట్టేసిండు, తర్వాత మూత పెట్టిండు బయట చేతుకు. ఇప్పుడు పరిస్థితి చాలా విషాదంగా అయితే ఉంది. సో గైస్, అటే వస్తుంది పాము రసల్స్ వైపర్. నాకు చూసింది, ఇది అలర్ట్ అయిపోయింది. ఇది కుక్కర్ ఎట్లా విజిల్ ఇస్తుందో ఆ మాదిరిగా విజిల్స్ ఇస్తుంది.
అలా అన్నది.
ऊपर, ऊपर चढ़ गई. ఇది చలికి తట్టుకోలేక ఇది బయటకు వచ్చేస్తుంది. అక్కడ హోల్స్ ఉంటాయి కదా, హోల్స్లల్లా ఇరుక్కొని పడుకుంటుంది. సో చూస్తున్నారా, అగో కుక్కర్ ఎట్లా విజిల్ ఇస్తుంది, ఆ టైప్లో విజిల్ ఇస్తుంది.
ఏ నెంబర్కి వస్తుంది?
కొద్దిగా దూరం జరుగు.
సో ఇటు బాగా డేంజర్ పాము ఇది. చూడ్డానికి ఇది ఇట్లా కనిపిస్తుంది కానీ ఈ స్నేక్ కూరలు వచ్చేసి, దీని యొక్క కూరలు వచ్చేసి సుమారు ఒక 1 ఇంచ్ 1.5 ఇంచ్ ఉంటాయి. దీని యొక్క బైట్ చూడండి ఎంత స్పీడ్గా గట్టిగా బైట్ చేస్తుంది. ఏదైనా బ్లాక్ చూసి అట్రాక్ట్ అవుతుంది. చూస్తున్నారా దీని యొక్క వెనం చూడండి. ఇదిగో బైట్ ప్రూఫ్ షూస్ కాబట్టి ఏమీ కాదు.
ఏమొస్తుంది?
చూస్తున్నారా దీని యొక్క వెనము? సాధారణంగా ఇది ఎక్కువ మట్టుకైతే టీత్ బైట్ చేస్తుంది, దాని తర్వాత వెనం బైట్ చేస్తుంది. చూడండి మంచి యవ్వనంలో ఉంది. సో don't try, try చేస్తే మీ ప్రాణాలు పోయే అవకాశం కూడా ఉంటుంది.
ఏమన్నావు? ఫోన్ కట్టేస్తున్నావు మరి?
చూడ
ఫోన్ కట్టేస్తున్నామే అనేది డైలాగ్ చెప్తున్నా మరి. పాము కుడితే ఏమవుతుంది?
జస్ట్ అప్పుడప్పుడు ప్రాణాలే పోతాయి.
అది ఓటీపీ వచ్చింది చూడు.
స్నేక్ బైట్ అయితే ఏం కాదు, జస్ట్ అప్పుడప్పుడు ప్రాణాలే పోతాయి.
ఓటీపీ వచ్చిందా
సరైన సమయానికి యాంటీవెనం అందకపోతే.
చూడు. ఉన్నాడా బనియాడు?
డబ్బా
ఉన్నాడా బనియాడు?
డబ్బా మూతది అన్న, మూత తీసి
ఓటీపీ కూడా
ఏమంటావు? లేదు.
కాదు.
పెట్టాడా పెట్టు అంటే పడ్డా పెట్టు, డబ్బాను పడ్డా పెట్టు.
గుడ్డు గురుగుడే.
బయటికి వెళ్తుంది, బయటికి వెళ్తుంది, బయటికి వెళ్తుంది.
బాయ్. ఒక్క నిమిషం చెప్తా. మూడు లైన్.
ఏయ్ ఏయ్ చూసారా స్టిక్ బయట చేస్తుంది. సో డబ్బులు వేసేటప్పుడు జాగ్రత్త ఉండాలి. చాలామంది అంటారు బ్రదర్ మీరు డబ్బులు వేసేటప్పుడు హెడ్ క్యాచ్ ఎందుకు చేస్తున్నారంటారు. సో హెడ్ క్యాచ్ చేస్తేనే డబ్బులు కరెక్ట్ వేస్తుంది. హెడ్ క్యాచ్ చేయండి డబ్బులు మాత్రం వేయరాదు. ఏ కొద్ది మిస్టేక్ అయినా ప్రమాదం అయ్యే అవకాశం కూడా ఉంటుంది. Don't try. ఇదిగో కూర ఆల్రెడీ బయటే తీసి పెట్టేసింది చూడండి.
చూడు, లైన్లో ఉన్నాడు.
ఇగో దీని ఒక పాయిజన్ ఎల్లో కలర్ కనిపిస్తుందా?
చెప్పు
ఈ యొక్క చుక్క వెనంతో మినిమం 20 నుంచి 25 నెంబర్స్ చనిపోతారు.
బాయ్.
సో ఎల్లో కలర్ ఎట్లుంది
అనుకుంటా కాదు, చెప్పు.
ఒకటే కూర ఉందా?
రెండు కూరలు ఉంటాయి, నువ్వు కూడా చూపించిన. డబ్బులు వేసేటప్పుడే తనకి బయట అయింది. డబ్బులు అయితే కూడా చూపిస్తాను చూడండి.
సాయి.
అదో పెంజరేది పెద్ద డబ్బా లేదా అన్న? ఇంకో కొత్త డబ్బా ఉందా మరి?
వేరే పాము మీద కుట్టినాయి కదా.
వేరే బాబు ముట్టినాయి కదా.
రక్త పంజర.
ఏదైనా హాఫ్ అన్ అవర్ మనకి పోకపోతే అవుటయా
హాఫ్ అన్ అవర్ 1 అవర్లో అయిపోతుంది.
కదా.
ఇప్పుడు నువ్వు పట్టుకున్నావు ముట్రా.
ఏమనుకుంటున్నావు నువ్వు? డేంజర్ స్నేక్ అది, నాంపం కన్నా పెద్దది.
డబ్బా సరిపోతుంది. రాంబాబు ఉంటే గంటల కష్టం పెట్టుకొని పక్కన పడుతుంది.
సరిపోతులే డబ్బా ఇది.
ఇది ఎంత ఏడాది దాకా ఎంత మున్నా
హలో.
నాంపం ఆగుతుంది, ఆగుతుంది.
నువ్వేమో సాగు.
మళ్ళీ పెట్టరు దాన్ని.
అదేంటి కూరలు
హరిబా.
లంజా ఉడక అది.
చూడు, ఎంత షార్ప్ ఉన్నాయి చూడు.
ఇంకా పొడి పొడి ఇంకా పొడి మిగతా నిన్ను
అక్కడ కొరది, ఇంకో కొరది.
నువ్వు డబ్బాలు వేసేటప్పుడు జాగ్రత్త ఉండాలి.
సూర్య ముట్టేమిరా?
ఇది ఇట్లా
అది దెబ్బ.
ఇట్లా వేసేయాలి. ఏ కొద్ది మిస్టేక్ అయినా బయట అవుతుంది. డబ్బాలు వేసేటప్పుడు తీయాల కరెక్ట్, అంటే ఏ కరెక్ట్ గ్రిప్ దొరకది.
నీకు రాదు కానీ.
ఇట్లానే డబ్బాలు వేసేటప్పుడు ఏం చేసిండంటే ఇట్లా ఇట్లా పెట్టేసిండు, పాము ఇట్లా పెట్టేసిన తర్వాత మూత పెట్టిండు.
మిస్టేక్ అయింది.
అట్లా కాదు, హెడ్ అనేది దాని కిందికి పెట్టాలి. ఇట్లా మొత్తం ఇట్లా పెట్టుకొని సగం ఇట్లా పెట్టేసి తీసేయాలి.
తీయాలా?
ఇట్లా పెట్టాలి, రెండు ఒకటేసారి తీయాలి. తీయక పాప అతనికి ఈడ కరిచింది. పట్టింది పట్టింది వచ్చేసింది. పండ పెడితే ఇట్లా వస్తుంది. సరిపోతుంది. ఓకే రైట్, జై హింద్, జై భారత్.